నమస్తే. మేము మొత్తం ఒక బ్యాచ్ కలిపి nepal టూర్ బయలుదేరామండి. nepal టూర్ బయలుదేరాము. యాత్ర మొత్తం అన్ని ఈ mukthinath, మరేమో కాఠ్మాండు, వైద్యనాథ్, జనక్పురి, ఇట్లా అన్ని తీర్థయాత్రలు చేస్తున్నాము. తీర్థయాత్రలో భాగంగా మేము ట్రైన్లో కూడా ఖాళీగా వండుకుంటా ఇలాగ అన్ని దేవుడికి సంబంధించినటువంటి శ్లోకాలు అవి చదువుతా. తీర్థయాత్రలు అంటేనే మనం భగవంతుని నామస్మరణతో చేయాలి ప్రతి పనిని. అలా మేమేదో ఆటలు అవి ఆడకుండా, ఎప్పుడో ఆటలు సరదాగా ఆడుతున్నాం కానీ చాలా భాగం వరకు మేము ఇలాగా దేవుడి ప్రార్థనలతోటి ఇట్లా ప్రారంభిస్తున్నామండి. మేము చేస్తున్నటువంటి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఓకే, లలిత చాలీసా. లలితా మాత శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబ సేవింప చుండుని ముండుని సంహారం చాముండారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహిన రూపిణిగా వేదమాత శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గమును చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్యానాదానేశ్వరిగా కాశీపురమును కొలువుండా సాక్షద పరమేశ్వరుడు కదంబవన సంచారినిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షి వైనావు. శ్రీచక్రరాజా నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీమహాలక్ష్మి గరావమ్మ. దీపమున కొలువుండి మహాకాళి అవతారముతో లింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహను కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం సర్వసుగంధ సులేపితలింగం. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మార్నింగ్ మేము శుభోదయంలో అన్ని దేవుడి తాలూకా పాటలు అన్ని పాడుకున్నాం, దేవుడి శ్లోకాలు అవి పాడుకున్నాం. అది ఏంటంటే యాత్రలో, నేపాల్ యాత్రలో ఒక భాగంగా ఫస్ట్ దేవుని తలుచుకున్నాము. ఇప్పుడు కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి కదా అందరికి, ఎంతసేపు పూజలు అంటే కొంచెం బోర్ కొట్టేస్తుంది. అందుకు కాసేపు అని అందరం కూర్చొని ఇప్పుడు హౌసీ గేమ్ ఆడుకుంటున్నాము. ఇలా అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము ఈ టూర్ అంతా కూడా. అదండి. హాయ్ హాయ్ అందరు మా ఫ్రెండ్స్ చూడండి, అందరు ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరు ఉన్నారు ఇక్కడ.
హాయ్ హాయ్.
అందరూ టికెట్ చూపి. ఇందులో టీచర్లు ఉన్నారు, హౌస్ వైఫ్లు ఉన్నారు, అందరూ యంగ్ అండ్ ఎనర్జిక్ లేడీస్.
అవుతుంది. జల్దీ 5కి 30 రూపీస్, లైన్స్ కి ఒక్కొక్కదాని 20 రూపీస్, హౌస్ ఫుల్ కి 40 రూపీస్. స్టార్ట్. 58 నాకు వచ్చింది. 58 5 53 53 31 80 80 80.
నాకు వచ్చింది.
ఒకటి వస్తే కాదు.
ఇద్దరికి ఒకేసారి జల్దీ పోయింది, డబ్బులు షేర్ చేసుకోవాలి. చూడండి, మా అన్నయ్య వదిన మేము ఈ హౌస్ ఆడ్డాము. అబ్బా వీళ్ళు చాలా కష్టపడుతున్నారని తెచ్చి మామిడి పండు ముక్కల కోసం మా అందరికి ఇస్తున్నారు చూడండి. చాలా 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 thank you. ఇలాగ ప్రతి విషయంలో మాకు హెల్ప్ చేస్తా ఉండండి.
ఆడుతున్న వాళ్ళకి
Thank you, thank you very much.
YouTube అనేసరి గబుక్కున.